హలో అండి, చూడండి ఇక రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడే ఉడికింది అన్నం. చర్చికి అయితే వెళ్ళొచ్చాము ఇప్పుడు. ఇక అన్నం అయితే ఉడికింది. చూడండి వేడి వేడిగా ఉంది రైస్. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను. కర్రీ అయితే వేడి చేస్తా. వేడి చేసి అన్నం అయితే తినేస్తాం మేము. అన్నం అయితే పెట్టేస్తాను ఇక. ఓకే అండి, వేడి వేడి రైస్ చికెన్ కర్రీ. బాయ్. కాలిపోతుంది. ఇంకోండి వేడి వేడిగా ఉంది. ఓకే, ఇక మేము తినేస్తున్నాం. మీరు తిన్నారా? మీరు తింటే మీ కర్రీస్ అంటే మాకు కామెంట్ చేయండి. Okay friends, bye bye.